ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న వాతావరణ ఆధారిత వ్యవసాయ సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం గడిచిన 3 రోజుల్లో రాష్ట్రంలో అక్కడక్కడా భారీ వర్షాలు కురిశాయి. మరికొన్ని చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిశాయి. రాబోవు 5 రోజులు రాష్ట్రంలో అనేక చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురవనున్నాయి. అక్కడక్కడా అతి భారీ నుండి అత్యంత భారీ వర్షాలు కురవనున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు 25 నుండి 32 డిగ్రీల సెల్సియస్ మధ్య మరియు రాత్రి ఉష్ణోగ్రతలు 19 నుండి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. చాలా జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయి. రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున రైతులు పొలంలో నుండి మురుగునీటిని తీసివేయడానికి కాలువలు చేసుకోవాలి. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున యాసంగి పంట పొలాల్లో మందులను పిచికారీ చేయడం, ఎరువులు వేయడం తాత్కాలికంగా వాయిదా వేయాలి. ఉరుములు మెరుపులతో కూడిన వర్ష సూచనలున్నందున రైతులు విద్యుత్ స్తంభాలు, విద్యుత్ తీగలు మరియు చెరువులు, నీటి కుంటలకు దూరంగా ఉండవలెను. అదేవిధంగా రైతులు చెట్ల కింద నిలబడరాదు మరియు పశువులు, గొర్రెలు, మేకలను చెట్ల కింద ఉంచరాదు. తాత్కాలికంగా కోసిన పంటను మార్కెట్కి తరలించడం వాయిదా వేసుకోవాలి. ఇప్పటికే మార్కెట్కు తరలించిన ధాన్యం తడవకుండా టార్పాలిన్తో కప్పి ఉంచవలెను. రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు మరియు అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే సూచనలున్నందున తాత్కాలికంగా పంట కోతలను వాయిదా వేసుకోవాలి. వర్షాలు ఆగిన తరువాత ప్రత్తి మరియు ఇతర ధాన్యాన్ని సరైన తేమ ఉండే విధంగా ఆరబెట్టుకుని తరువాత కోసుకుని సురక్షిత ప్రాంతానికి తరలించుకోవాలి. వేరుశెనగ, కుసుమ, ఆవాలు, మొక్కజొన్న పంటలను నవంబర్ 15వ తేదీ వరకు విత్తుకోవచ్చు. అలుగుబారుతున్న చెరువుల్లో మట్టి కోతను నివారించడానికి ఇసుక నింపిన సంచులను తాత్కాలిక అడ్డుకట్టలుగా వేసుకోవాలి.